నమస్తే. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టు రింగ్ రోడ్డు వద్ద అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఒంగోలు విజయవాడ నుంచి వస్తున్నటువంటి బస్సు ఏదైతే ఆదిలాబాద్కి సంబంధించినటువంటి బస్సు, అందరూ కూడా తీర్థయాత్రలు అమ్మ విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో ఇక్కడ రింగ్ రోడ్డు వద్ద చింతగట్టు రింగ్ రోడ్డు వద్ద అయితే సుమారు రెండు గంటల ప్రా ప్రాంతంలో అయితే ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. ఒక్కసారిగా ఈ రెండు వెహికల్ అయితే గుద్దుకోవడం జరిగింది. ఏదైతే బస్సు పక్కన ఉన్నటువంటి ఈ వెహికల్, ఆ రోడ్డు వేసేటువంటి వెహికల్స్ కానివ్వండి, అటు చదును చేసేటువంటి వెహికల్ అది. ఇటు పక్కన చూసుకుంటే మనకి ఆర్టీసీ బస్సు, ఇది సూపర్ లగ్జరీ అంటే లహరి ఏసీ బస్ అనమాట. ఇది సీటర్ కమ్ స్లీపర్ బస్ ఇది. సో ఇది ఒక్కసారిగా ఢీ కొట్టుకోవడంతో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు బస్సు ఎంత తీవ్రంగా చూడొచ్చు. యాక్సిడెంట్ అయినప్పుడు ఒక్కసారిగా రెండు వెహికల్ గుద్దుకోవడంతో ఈ బస్ అనేది కూడా చాలా అంటే చాలా ఇంజిన్ కానివ్వండి, అటు డ్రైవర్ సీట్ కానివ్వండి, ఫ్రంట్ మొత్తం భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అటు డ్రైవర్కి కానివ్వండి, లోపల ఉన్న వాళ్ళకైతే తీవ్ర గాయాలు జరిగినాయి. పదిహేను మందికి దాదాపు గాయాలు తగిలినట్టుగా చెప్తున్నారు. ఈ క్షతగాత్రులందరినీ కూడా ఎంజిఎం తరలించినట్టుగా చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా విజయవాడ వెళ్ళొస్తున్నారు. అలానే ఇది ఒంగోలు వెళ్ళొస్తున్నటువంటిదిగా చెప్తున్నారు. ఇక్కడ హన్మకొండ హసన్పర్తి రింగ్ రోడ్డు ఏదైతే చింతలగట్టుకు రాగానే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఒక్కసారిగా బస్సు అనేది బోల్తా పడడంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ బస్సులో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా తీవ్ర గాయాలని చెప్తున్నారు. అలానే ఇది మనం చూడొచ్చు ఎంత ఫోర్స్గా రెండు వెహికల్ గుద్దుకుంటే ఈ బస్సు అనేది ఇంత నుజ్జు నుజ్జు అయి ఉంటుంది. అలానే ఇటు మనం చూసుకుంటే డ్రైవర్ సీట్ కానివ్వండి, ఆ మిర్రర్ కానివ్వండి, అలానే ఏదైతే ప్యాసింజర్స్కి డ్రైవర్కి సంబంధం లేకుండా డోర్ అనేది లాక్ చేయడం జరుగుతుంది. ఆ డోర్ వరకు కూడా ఆ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. అలానే ఇక్కడ మనం చూసుకుంటే బోర్డు కూడా మనం చూడవచ్చు. ఏదైతే అటు బస్కి సంబంధించి బోర్డు ఉంటుంది, ఈ బోర్డు నెంబర్ వచ్చేసి సెవెన్ నైన్ ఫైవ్ జీరో. అలానే ఇది వచ్చేసి ఆదిలాబాద్కి సంబంధించినటువంటి బస్సు, ఒంగోలు బోర్డు ఇక్కడ ఉందన్నమాట. ఇదంతా చూసుకుంటే చాలా అంటే చాలా డ్యామేజ్ అయింది. ఇటు లెఫ్ట్ సైడ్కి ఏదైతే దీనికి కండక్టర్స్ ఉండరు, కానీ కండక్టర్ క్యాజువల్గా మనకి కండక్టర్ కూర్చునే వైపు ఏమీ కాలేదు. కానీ ఇటు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా అటు పక్కన మొత్తం అటు డ్రైవర్ సీట్ ఏదైతే ఉందో అటు పక్కన మొత్తం ఒక్కసారిగా ఈ టైర్ పేలి అలానే ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఒక్కసారిగా బోల్తా పడడం జరిగింది. ఇది మనం చూడొచ్చు, టైర్ కూడా పేలిపోయిన ఇది మనం చూడొచ్చు. మొత్తం అంతా కూడా పేలిపోయింది, ఇదంతా ఫుల్ డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఆ టైర్ బోల్తా పడడం వల్ల ఒక్కసారిగా ఈ యాక్సిడెంట్లో బస్ అనేది డ్రైవర్ వైపుకి బోల్తా పడింది. ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఎంజిఎం తరలించారు. వీళ్ళందరూ కూడా విజయవాడ, ఒంగోలు వెళ్ళొస్తున్నట్టుగా చెప్తున్నారు. పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇది మనం చూసుకోవచ్చు. అటు డ్రైవర్ సీట్ కానివ్వండి, ఇటు బస్ కానివ్వండి, బస్కి సంబంధించి ఫ్రంట్ భాగంలో అసలు ఏమీ లేదు, మొత్తం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అలానే ఈ బస్సు చుట్టూ కూడా ఏదైతే లెఫ్ట్ సైడ్ డ్రైవర్ ఉన్నటువంటి మొత్తం ఇటు పక్కన పడిపోవడం వల్ల అటు కూర్చున్న వాళ్ళు కూడా మొత్తం ఇటు పడిపోయి ఉంటారు. చాలా మందికి తీవ్ర గాయాలు అయితే అయి ఉండొచ్చు. ఎందుకంటే బస్సుకి సంబంధించి మిర్రర్ కానివ్వండి, దానికి ఏదైతే సీట్స్ పైనుంచి ఇదంతా కూడా దగ్గరకు రావడం జరిగింది. రెండు గంటల ప్రాంతం అంటే అందరూ కూడా నిద్రలోకి జారుకొని ఉంటారు, అది తెల్లవారుజామున సమయం కాబట్టి.
ఆ సమయంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. మొత్తానికి రెండు కూడా ఎంత ఫోర్స్గా గుద్దుకొని ఉంటే బస్సు అనేది ఇంత తీవ్రంగా జరిగి ఉండొచ్చు ఈ యాక్సిడెంట్. అలానే ఈ డ్రైవర్ స్పీడ్ ఉన్నారా ఆ డ్రైవర్ స్పీడ్ ఉన్నారా అయితే తెలియాలి. ఎందుకంటే ఆ సమయంలో రెండు గంటల ప్రాంతంలో ఎవరు ఎక్కడ జనరల్గా వెళ్తుంటారు కాబట్టి నార్మల్గా ఆ టైంలో ఎవరు అంత ఎక్కువగా పబ్లిక్ ఉండరు. కానీ వీళ్ళంత స్పీడ్గా ఉండుంటారు అనేది ఈ దృశ్యం వల్ల మనం చూడొచ్చు. ఎంత డ్యామేజ్ అయింది బస్ అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆ వెహికల్ వచ్చేసి ఆ రోడ్డుకు సంబంధించి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు రోడ్డు పనులు జరిగేటప్పుడు చదును చేసేదన్నమాట. ఈ బస్సు వచ్చేసి Lahari sleeper bus and seats ఉండే బస్సు, ఏసీ బస్సు. ఈ రెండు కూడా గుద్దుకోవడంతో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. అందులో ఉన్న వాళ్ళకైతే దెబ్బలు తగలడంతో ఎంజిఎంకి తరలించడం అయితే జరిగింది. మొత్తానికైతే ఈ బస్సు పరిస్థితి మనం చూడొచ్చు, ఎంత ఎంత స్పీడ్గా వచ్చుంటే ఈ డ్యామేజ్ అయిందనేది మనం చూసుకోవచ్చు. మనం చూడొచ్చు బ బస్సు ఏదైతే కింద కూర్చునే సీటు అలానే పైన పడుకునే స్లీపర్స్కి సంబంధించి కూడా ఉంటుంది లహరి బస్సులో. సో అది కూడా పూర్తి వరకు కూడా డ్యామేజ్ అయిపోయింది. మొత్తం అంతా డ్రైవర్ వైపు మొత్తం బస్సు అంతా ఇట్లా పడిపోవడం వల్ల పైనుంచి కింది వరకు మొత్తం టోటల్లీ డ్యామేజ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. బస్సులో ఉన్న వాళ్ళకు కూడా తీవ్ర గాయాలు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఈ విజువల్ అనేది చూసుకుంటే అద్దాలు కానివ్వండి ఇదంతా కూడా చాలా డ్యామేజ్ జరిగింది. అసలు నిజంగా ఈ మధ్య కాలంలో యాక్సిడెంట్లు అనేది ఎక్కువ అవుతున్నాయి. అది డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల కావచ్చు, ఎదురు వచ్చే నిర్లక్ష్యం వల్ల కూడా కావచ్చు. తెల్లవారుజామున సుమారు రెండు గంటల ప్రాంతంలో అయితే ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. దానికైతే ఏదైతే ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు కానివ్వండి యాక్సిడెంట్ అనేవి ఎక్కువ అవుతున్నాయి అని చెప్పుకోవాలి. మనం వరంగల్ నుంచి కరీంనగర్ వెళ్ళే లైన్లో మనకి ఎడం చేతి పక్కన ఇటు బస్సు అనేది బోల్తా పడడం జరిగింది. దానివల్ల ఎడం చేతి వైపు ఉన్నటువంటి అద్దాలు కానివ్వండి అదంతా కూడా డ్యామేజ్ అయింది. ఇటు పక్కన అయితే ఏమీ కాలేదు, కానీ ఇటు సీట్లో ఉన్న వాళ్ళందరూ కానీ అటు పైన పడుకున్న వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా వన్ సైడ్ పడిపోయి ఉండొచ్చు. దానివల్ల తీవ్రంగా దెబ్బలు తగిలి ఉండొచ్చు. ఇటైతే అసలు ఏ డ్యామేజ్ లేదు. ఓన్లీ ఒకటి ఇక్కడ మనం చూడొచ్చు, ఏదైతే బస్కి సంబంధించి ఉంటుంది కదా బోర్డు, దానికి సంబంధించినటువంటి బోర్డు అయితే ఇది ఆదిలాబాద్గా ఇక్కడ ఉంది. మొత్తం అంతా కూడా దగ్గరకు నుజ్జు నుజ్జు అయిపోయింది. బోర్డు కానివ్వండి, ఆ సీటు, డ్రైవర్ సీటు, ఆ ఫ్రంట్లో ఉండేటువంటిది అంతా కూడా ఏదైతే బస్కి సంబంధించి ఇది ఎటు వెళ్ళలేదని చెప్పేసి ముందు పెట్టేటువంటి బోర్డు కూడా అదంతా మొత్తం ఒక దగ్గరికి రావడం జరిగింది. డ్రైవర్ సీట్ నుంచి ఫ్రంట్ భాగం ఏదైతే ఉంటుందో బ్యాక్ మనకి లాక్ వేస్తారనమాట కూర్చున్నప్పుడు, ఆ లోపల సీట్స్ వాళ్ళు ఈ డ్రైవర్కి సంబంధం లేకుండా డోర్ అనేది ఉంటుంది కదా, దానికి ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు కూడా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది, మనం చూసుకోవచ్చు. అలానే ఈ ఫ్రంట్ భాగంలో వచ్చేసి అసలు ఎక్కడా కూడా ఇంకా ఏం లేదనమాట, మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు అసలు అద్దం కానివ్వండి, ఇటు కింద ఇంజన్కి సంబంధించిన భాగం కానివ్వండి, ఇదంతా కూడా మొత్తం అంతా కూడా ఆ యాక్సిడెంట్లో నుజ్జు నుజ్జు అయిపోయింది. అలానే డ్రైవర్ సీటు కూడా చాలా డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఫ్రంట్లో కనుక ఎవరన్నా ఉండుంటే ఖచ్చితంగా తీవ్ర గాయాలు జలి తలిగే ఈ స్థితి ఉందన్నమాట.
దగ్గర దగ్గర ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం యాక్సిడెంట్లు అయినప్పుడు డ్రైవర్ సీట్ కానివ్వండి, డ్రైవర్ ముందు భాగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అదే క్రమంలో ఇక్కడ ఇది వచ్చి ఈ వెహికల్ వచ్చేసి ఈ రెండు వెహికల్ ఒకేసారి గుద్దుకోవడం వల్ల ఈ బస్కి అయితే ఎక్కువ డ్యామేజ్ అయింది. ఆ వెహికల్కి అంతగా డ్యామేజ్ అయితే ఏం లేదు. అది చాలా పెద్ద వెహికల్ కాబట్టి వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది అది. అలానే ఇది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి లోపల మీకు చెప్పినట్టుగా ఏదైతే డోర్ అనేది క్లోజ్ చేసి ఉంటుందో ఆ క్లోజింగ్ వరకు కూడా ఫుల్ డ్యామేజ్ అయింది. అంటే లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేద్దామన్నా డోర్ మొత్తం కూడా లాక్ అయిపోయింది అనమాట. కేవలం ఇది మనం ఫ్రంట్ హాఫ్ నుంచి చూపించడానికే ఉంది. ఇటు చూసుకుంటే ఏదైతే బస్సు డ్రైవర్కి సంబంధించినటువంటి డోర్ అనమాట. ఈ డోర్ నుంచి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి డ్రైవరు కూర్చునేది కూడా చాలా దగ్గరగా వెళ్ళిపోయింది అనమాట. డ్రైవర్కి కూడా ఖచ్చితంగా దెబ్బలు గట్టిగానే దాకుండొచ్చు. ఎందుకంటే మనకి డోర్ తీసుకొని పైకి వెళ్ళే క్రమంలో ఈ డోర్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఫ్రంట్ హాఫ్ నుంచి ఏదైతే స్టీరింగ్ ఉంటుందో అక్కడ వరకు కూడా రావడం జరిగింది. ఇటు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. పైనుంచి ఉన్నటువంటి ఏదైతే పడుకోవడానికి ఉంటుందో ఇందు అది కూడా ఈ కిందకి రావడం జరిగింది. రెండు కూడా దగ్గరికి రావడం జరిగింది. అంటే ఆ పై వరకు కూడా మొత్తం పగిలిపోయింది మనం చూడొచ్చు. మొత్తం కూడా వెనక భాగం అంటే బస్ అనేది యాక్సిడెంట్ అయినప్పుడు ఇటు పక్కన పడింది అనమాట. దానివల్ల ఇదంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది ఈ బస్ అంతా కూడా. అసలు ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్ వరకు కూడా మొత్తం చాలా డ్యామేజ్ అయింది బస్సు. అంటే మొత్తం ఎంతమంది ఉన్నారనేది పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సింది బస్సులో. కానీ పదిహేను మందికి అయితే తీవ్ర గాయాలని చెప్తున్నారు. ఏదైతే బుల్డోజర్ దీనికి సంబంధించి ఇక్కడ ఈ వెహికల్ ఏదైతే ఉందో ఈ వెహికల్ అనేది రోడ్డు సదును చేసే కానివ్వండి, రోడ్డు పనులకు ఉపయోగించేటువంటి వెహికల్ ఇది. ఇది అటు రింగ్ రోడ్ మీదుగా వస్తూ వెనక నుంచి వచ్చినట్టుగా చెప్తున్నారు కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు. అలానే ఈ బస్సు అది రెండు గుద్దుకోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. సుమారు రెండు గంటల ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగిందని చెప్తున్నారు. వీటిని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ring road Chintagattu ring road నుంచి యువతలకు ఉంటుంది ఖాళీ ప్లేస్, అక్కడ లారీలు అవన్నీ పార్క్ చేస్తారు. ఇక్కడ ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. రెండింటిని కూడా ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. ఇటు బ్యాక్ సైడ్ అయితే అంత డ్యామేజ్ ఏం కాలేదు. ఈ బస్ మొత్తం ఒకటేసారి ఇటు మనకి ఢీ కొట్టుకోవడంతో ఒకటినొకటి ఢీ కొట్టుకున్న సమయంలో ఈ బస్ అనేది ఎంత తీవ్రంగా దీనికైతే వచ్చి గుద్దుకోవడం జరిగిందో ఇక్కడ మనం చూసుకోవచ్చు. అది అది గనక ఎంత ఫోర్స్లో తగిలి ఉంటే ఇది ఇంతగానో డ్యామేజ్ అయి ఉంటుంది అనేది మనం చూడొచ్చు. అసలు బస్కి సంబంధించి ఫ్రంట్ ముందు భాగంలో అసలు ఏమీ కూడా లేదు. మొత్తం అంతా కూడా చాలా నష్టం జరిగిందని చెప్పుకోవచ్చు. అటు డ్రైవర్కి కూడా తీవ్ర గాయాలై ఉండొచ్చు. అలానే లోపల ఉన్న వారికి కూడా తీవ్ర గాయాలైన ఎమ్మట ఎంజిఎంకి తరలించడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఇటు సైడ్కి కూడా చూసుకోవచ్చు. ఈ బస్సు వచ్చేసి లహరి. అలానే ఈ బస్సులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విజయవాడ అమ్మవారి దర్శనానికి అలానే గుళ్ళు వెళ్ళొస్తున్నారని చెప్తున్నారు. అందరూ కలిసి వెళ్ళారని చెప్తున్నారు. అంటే వాళ్ళు అందరూ ఈ మధ్య తీర్థయాత్రలకు వెళ్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, అందరూ కూడా అనుకొని బస్సు కానివ్వండి వెహికల్ అనేది మాట్లాడుకొని వెళ్తున్నారు. అదే క్రమంలో విజయవాడ నుంచి ఇటు వెళ్తున్నటువంటిది ఈ బోర్డు అయితే ఈ బస్కి సంబంధించి ఆదిలాబాద్ బోర్డు అయితే ఉంది. మనం చూసుకోవచ్చు ఇదంతా కూడా ఎంత డ్యామేజ్ అయిందంటే బస్సు అనేది ఒక్కసారిగా గుద్దుకోవడం వల్ల ఇది బోల్తా పడింది. లోపల ఉన్న వాళ్ళకైతే గట్టిగానే దెబ్బలు తాకినాయి అని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎంజిఎం ఉన్నారు. అక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ బస్సు ఏదైతే వాళ్ళు పడుకున్నప్పుడు ఉంటుంది కదా విండో, అదంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. మిర్రర్ అనేవి కూడా చాలా మొత్తం పగిలిపోయిందని చెప్పాలి. ఈ మొత్తం ఇలా ఈ మిర్రర్ అంతా కూడా ఊసి వస్తుంది అనమాట. సో అంటే ఎంత తీవ్రంగా ఈ యాక్సిడెంట్ జరిగింది అనేది మనం చూసుకోవచ్చు. ఇది పరిస్థితి. మొత్తానికైతే బస్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అయితే లోపల వాళ్ళకి తీవ్రంగా గాయాలు తగిలినాయి అని చెప్పుకోవాలి. అలానే ఈ బస్సు వచ్చేసి మొత్తానికి ఒంగోలు బోర్డు ఇప్పుడు చూసినట్టయితే బోర్డు అనేది అయితే ఒంగోలు అలానే ఆదిలాబాద్ అని చెప్పేసి ఉంది రూట్ అంతా కూడా. ఇది ఒంగోలు నుంచి వస్తున్నటువంటి బస్సుగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి seven nine five zero bus number. ఇది వచ్చేసి వయా గుంటూరు, విజయవాడ, ఖమ్మం అటు నుంచి వస్తుంది. వరంగల్ నుంచి ఆదిలాబాద్ వెళ్ళాల్సినటువంటి బస్సు అనమాట. ఇది ఆదిలాబాద్ డిపోకి సంబంధించిందిగా అక్కడైతే బోర్డు ఉంది. ఈ బస్కి సంబంధించి అందరూ కూడా చాలామంది ఇందులో విజయవాడ అటు అమ్మవారి దర్శనానికి వెళ్ళారు, అటు నుంచి అటు తీర్థయాత్రలు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కానీ ఈ బస్సు అయితే మొత్తానికి వాళ్ళు దేవుడి దర్శనానికి వెళ్ళొస్తూ తిరుగు ప్రయాణంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఏ ఎవరైతే డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారో అది ఇక్కడనే కాదు, ప్రతి ఒక్కళ్ళు నాన్ లోకల్ వెళ్ళినా లోకల్ అయినా సరే ఎవరైనా సరే యాక్సిడెంట్ అనేవి ఎక్కువగా అవుతున్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలానే ఎదుటి వచ్చే వాహనాల వల్ల కూడా మనకి యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తుంటారు. పోలీసు వారు కూడా ఎక్కడికక్కడ మద్యం సేవించొద్దు, డ్రంక్ డ్రైవ్ చేయొద్దు అని చెప్పి కూడా బోర్డులు పెట్టడం జరుగుతుంది. వరంగల్లో ఇప్పుడు మనం చూసుకోవచ్చు చాలా చోట్ల కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానివ్వండి, పోలీసు వాళ్ళు కానివ్వండి బోర్డ్స్ ప్లకార్డ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాలామంది మద్యం మత్తులో యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలానే దీనికి సంబంధించి అయితే ఎలాంటి మద్యం మత్తు కానివ్వండి లేకపోతే నిద్ర మత్తు కూడా కాదు, కేవలం వీళ్ళు రింగ్ రోడ్డు దాటే క్రమంలో అయితే ఆ వెహికల్ వచ్చి ఈ వెహికల్ రెండు గుద్దుకోవడం వల్ల జరిగిందని చెప్తున్నారు. పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సింది. ఇది మొత్తానికైతే ఈ బస్ పరిస్థితి. మొత్తానికి పదిహేను మందికి అయితే తీవ్ర గాయాలైనా జరిగినాయి. వాళ్ళని ఎంజిఎంలో ఉంచడం జరిగింది.